హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ nandini suresh. నేను డిమార్ట్కి వెళ్ళి కొన్ని సామాన్లు అయితే తెచ్చుకున్నానండి. చాలా రోజులు అయింది డిమార్ట్కి వెళ్ళి. ఇల్లు షిఫ్ట్ అయ్యాక ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం డిమార్ట్కి. మేము వచ్చి ట్వంటీ డేస్ అయిపోతుంది హౌస్ షిఫ్ట్ అయ్యి. అయితే నేను డిమార్ట్కి వెళ్ళి కొన్ని సామాన్లు అయితే తెచ్చుకున్నాను. పప్పులు ఉప్పులు మాత్రం తీసుకురాలేదు, అవి మాత్రం విజయవాడలో కిరణ్ ట్రేడర్స్లో తెచ్చుకుంటాను. ఈ రోజు డిమార్ట్కి వెళ్ళి ఈ రోజు డిమార్ట్కి వెళ్ళి ఏవేవైతే తెచ్చుకున్నానో మీకు చూపిస్తాను. అయితే ఇలాంటివి ఒక ఆరు తీసుకొచ్చాను. ఎప్పుడైనా చేసి పెడదాము, పిల్లలకి తినాలనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇలాంటివి ఒక ఆరు తీసుకొచ్చాను. చాలా రోజులు వస్తాయి అవి నాకు. తర్వాత ఈ సోప్స్ అయితే తీసుకొచ్చానండి. చూడగానే తీసుకోవాలనిపించింది. హిమాలయది టర్మరిక్ అండ్ నీమ్ సోప్స్ అన్నమాట. ఇవి నాకు బాగుంటాయి అనిపించి ఒకటి తీసుకున్నాను. అలాగే మేము ఎప్పుడు వాడే మైసూర్ శాండల్ కూడా మేమైతే డైలీ వాడేది ఇదేనండి. ఎక్కువ ఇదే వాడతాము, వేరే ఏమి వాడము. అలాగే పిల్లలకి ఈ పేస్ట్ బాగా నచ్చింది. టూ టు సిక్స్ ఇయర్స్ది పెప్సోడెంట్ది స్ట్రాబెర్రీ ఫ్లేవర్ది ఇది ఒక పేస్ట్ అయితే తీసుకున్నాను. ఇంకా ఈ సాల్ట్ అయితే ఒకవేళ మళ్ళీ నేను మా హస్బెండ్ కి రాసి కూడా మర్చిపోతానేమో అని చెప్పేసి సాల్ట్ అయితే ఖచ్చితంగా వెళ్ళినప్పుడే తీసుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా డిమార్ట్ లో ఎక్కడైనా సాల్ట్ ఇంకా అదే కదా, డిమార్ట్ లో తీసుకొచ్చేసుకున్నా సాల్ట్ రెండు ప్యాకెట్స్ ఆశీర్వాద్వి. అండ్ ఇది కల్లుప్పు, ఇది కూడా ఆశీర్వాద్ కల్లుప్పు తీసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు డిమార్ట్ లో చాలా బాగుంటాయండి, వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నాను. ఇది కూడా సెవెంటీ రూపీస్ పడింది. సెవెంటీ రూపీస్ అంటే ఫిఫ్టీ ఫైవ్ కి అలా వస్తుంది. బాగుంది. ఆ పెద్ద పెద్ద పలుకులు ఉంటాయి, తీసేసుకున్నాను. ఎప్పుడు డిమార్ట్ లోనే తీసుకుంటాను ఎక్కువ శాతం వెల్లుల్లిపాయలు అవిని. అది ఇంకా పూజకు సంబంధించి అది ఉంది. ఆ ఇంట్లో దిగినప్పుడు పూజ చేసుకోవడానికి అని చెప్పేసి పూజ సామాగ్రి మొత్తం కొన్నాను. అయితే హారతి బిళ్ళలు మాత్రం అయిపోయి హారతి బిళ్ళల ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇది వన్ ఎయిటీ రూపీస్ది, ఆ ఆఫర్ లో నైన్టీ రూపీస్కి అయితే వచ్చింది. ఇది ఒకటి తీసుకున్నాను పూజకు సంబంధించింది. అలాగే ఇది నాకు ఎప్పటి నుంచో ఉందండి కొనుక్కోవాలని చెప్పేసి. అయితే నేను చాలా రోజుల తర్వాత ఇప్పుడు దీనికి టైం వచ్చింది తీసుకోవడానికి. మా వారిని అడిగితే మా వారు తీసుకోమని చెప్పారు. టూ థర్టీ అయితే పడిందండి ఇది. టూ థర్టీకి చాలా బాగుంది. ఆ బ్యాంబూ బ్యాంబూతో చేసింది అనమాట.
అయితే అలాంటిది ప్లాస్టిక్ the నా దగ్గర ఉంది, కానీ అదొకటి. ఇంకా బిర్యానీ రైస్ అయితే తీసుకున్నానండి. ఇది బాస్మతి రైస్. అది కూడా నేను ఈ రైస్ ఒక్కటే వండను, దీంట్లో నార్మల్ రైస్ కూడా హాఫ్ గ్లాస్ కలిపి వండుతాను ఎప్పుడైనా వండేటప్పుడు కూడా. ఇంట్లో చేసుకున్నప్పుడు అయితే మాత్రం నార్మల్ రైస్ కూడా యాడ్ చేసి వండుతాను. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మాత్రం ఓన్లీ సింగిల్ ఈ రైసే వండుతాను. అలాగే పిల్లల కోసం అయితే ఈ చిప్స్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. ఫిఫ్టీ రూపీస్ కదా ఇవి ఒక్కొక్కటి, కానీ థర్టీ రూపీస్కే పడింది ఒక్కొక్క ప్యాకెట్ నాకు ఆఫర్లో. ఇవేమో masala oats. Normal milk milk లో చేసుకునే ఓట్స్ కొనుక్కుందాం అనుకున్నాను. మిల్క్ లో చేసుకునే ఓట్స్ కంటే ఒకసారి ట్రై చేద్దాంలే, నాకు కూడా మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటే బెటర్ అని చెప్పేసి ఆ ఇదైతే తీసుకున్నానండి. చూద్దాం ఇది ఇది ఫ్లేవర్ ఎలా ఉంటుందో చూస్తాను ఒకసారి. బాగుంటే గనక మీకు వీడియో చేసి పెడతాను. దీని ఫ్లేవర్ అది ఎలా ఉంది, దీని రెసిపీ అవి నేను వీడియో చేసి పెడతాను. అదొకటి. ఇంకా నేను టైం పాస్ కి తినడానికి అయితే అటుకులు తెచ్చుకున్నాను. నేను ఇడ్లీలో దోశల్లో వేసే కంటే టైం పాస్ గా తినడానికి మాత్రమే అటుకులు బాగా వాడతానండి. అటుకుల ప్యాకెట్ కూడా ఒకటి తెచ్చుకున్నాను. ఇంకా ఇవేమో చాకోస్. పెద్ద పెద్ద ప్యాకెట్స్ తెస్తుంటే పిల్లలకి ఎక్కువ తిన తినడం వల్ల దగ్గరే వస్తుందని చెప్పేసి ఇదైతే తీసుకొచ్చాను. చిన్న చిన్న ప్యాకెట్స్, ఇందులో సిక్స్ ఉంటాయి. ఇలాంటివి ఒక రెండు తీసుకున్నాను. రస్కులు మాత్రం కంపల్సరీ మా ఇంట్లో. రస్కుల ప్యాకెట్ కూడా ఒకటి తీసుకున్నాను. పిల్లలైనా తింటారు, పిల్లలు పాల్లో ముంచుకొని తింటారు, లేదా ఉత్తినోటితో కూడా తింటారు కాబట్టి, ఉట్టిగా కూడా తింటారు కాబట్టి ఇది ఒక ప్యాకెట్ తెచ్చాను. అలాగే మా పిల్లలకి మిల్కీ బిక్కీస్ బిస్కెట్స్ బాగా ఇష్టం. మిల్కీ బిక్కీస్ బిస్కెట్స్ కూడా తీసుకున్నాను ఒకటి. ఇంతకు ముందు అయితే నేను సమ్ ఏదో సజ్జలు కొర్రలు కలిపిన బిస్కెట్స్ అవి ఉంటాయి కదా, ఆ బిస్కెట్స్ అయితే తీసుకున్నాను. అవైతే పాల్లో ముంచుకోవడానికి వాటికి బాగున్నాయి, పాల్లో డిప్ చేసుకొని తినడానికి వాటికి బాగున్నాయి. ఇంకా వాష్రూమ్స్ కి అవసరం కదండి, ఇప్పుడు న్యూగా హౌస్ మారాం కదా, వాష్రూమ్ బ్రష్ అయితే ఒకటి తీసుకున్నాను. అలాగే గాలా చీపురు కూడా తీసుకున్నాను ఒకటి. ఈ చీపురు బాగుంది అని చెప్పేసి రివ్యూ అయితే చూసాను, కానీ మరి నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి తీసుకొచ్చాను గాలా చీపురు కూడా. ఇది ఒకటి. వైపర్ వచ్చింది, మనం స్టవ్ అది తుడుచుకునే వైపర్ ఉంటది కదా, అదొకటైతే ఇచ్చారు ఫ్రీగా.
ఇంకా హార్పిక్ కంపల్సరీ అవసరం కదా, హార్పిక్ ఒకటి తీసుకున్నా. అలాగే స్టార్ బ్రైట్ అని చెప్పేసి ఇది డిటర్జెంట్ లిక్విడ్ టాప్ లోడ్ది, ఇది ఒకటి తీసుకున్నాను. ఇది నేను ఎప్పుడు వాడలేదు, చూద్దామని చెప్పేసి తీసుకున్నాను. అలాగే రిఫ్లెక్ట్ the బాసనలు అవి తోముకునేది ఒకటి లిక్విడ్ తీసుకున్నాను. ఇది కూడా ఎలా ఉంటుందో చూద్దాం, ఎప్పుడు బిమ్ము అవే కదా వాడతాను, ఒకసారి ఇది కూడా చూద్దాము ఎలా ఉందో అని చెప్పేసి ఇది కూడా తీసుకున్నాను. అంటే చిన్న ప్యాకెట్స్ తీసుకున్నాను అండి, చిన్న ప్యాకెట్ తీసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ వాడిన తర్వాత బాగాలేదు అనిపిస్తే పెద్ద ప్యాకెట్ తెచ్చుకుంటే మళ్ళీ ఫీల్ అయ్యే కంటే చిన్న ప్యాకెట్ వాడి మనకు నచ్చింది అంటే మళ్ళీ తీసుకొచ్చుకొని పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి మా ఫ్రెండ్ చెప్పిందని నేనైతే లిక్విడ్ ఇది తీసుకున్నాను, రిఫ్లెక్ట్ది. అలాగే మాకు హౌస్ షిఫ్ట్ అయినప్పుడు డేట్స్ అవి అయిపోయినవి అన్ని పడేశాను కాబట్టి హాట్ అండ్ షోర్ది ఒకటి టమాటో సాసు, అలాగే సెజ్వానా చట్నీ ఒకటి, ఇవైతే అన్నిటికీ పనికొస్తుంది కదా, ఇంకా ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే ఓరిగానో చాలా అవసరం కదా, ఇది కూడా చాలా వాటికి యూజ్ అవుతుంది, అది కూడా చిన్న ప్యాకెట్ తీసుకున్నాను. ఇంకా గ్రీన్ చిల్లీ సాస్, ఇది గ్రీన్ చిల్లీ సాస్ కూడా నాకు నూడిల్స్లకి వాటికి వాడతాను, యూజ్ అవుతుంది. అలాగని చెప్పి ఎక్కువ ఎక్కువ ఏం చేయను వీటితో, ఎప్పుడైనా చేసుకున్నప్పుడు టేస్టీగా చేసుకోవడం కోసం అని చెప్పేసి తీసుకొచ్చుకొని అయితే పెట్టుకుంటానండి. ఆ ఇవి డేట్ లోపల హాఫ్ అయితే వాడేసిన తర్వాతనే పడేస్తాను. ఇలా తీసుకొచ్చి ఫ్రిడ్జ్ లో పెట్టి ఇంతవరకు ఇంతవరకు వాడతానేమో, కానీ ఇంట్లో ఉండాలి కదా అని చెప్పేసి అవసరమైతే గబుక్కున ఎవరిని అడగలేం చేయలేం కదా. ఇవైతే నాకు one and half year two years date ఉంటది కాబట్టి ఆ టైంలో నేను ఇవి వాడేస్తాను కాబట్టి ఇవి చిన్న చిన్నవి తెచ్చుకున్నాను. ఇది గ్రీన్ చిల్లీ సాసు, అలాగే ఇది వెనిగరు, ఇదేమో సోయా సాసు. ఇవన్నీ చిన్న చిన్న బాటిల్స్ అయితే తెచ్చుకున్నాను. టమాటా సాస్ అది కొంచెం వాడతాం కాబట్టి హాట్ అండ్ షోర్ the taste బాగుంటది కాబట్టి ఇది పెద్దది తీసుకొచ్చాను. ఇంతవరకు తీసుకొచ్చాను కదండి. ఇప్పుడు మాకు వాష్ బేసిన్ దగ్గర బ్రష్ అది చేసినప్పుడు హ్యాండ్ టవల్స్ అవి కావాలి కదా, టూ టవల్స్ అయితే తీసుకున్నానండి. సిక్స్టీ రూపీస్ పడింది వన్ టవల్. చాలా అంటే చాలా స్మూత్ గా ఉన్నాయి, నాకైతే బాగా నచ్చాయి. ఇదిగోండి చాలా బాగున్నాయి ఇవి, స్మూత్ గా హ్యాండ్ అది తుడుచుకోవడానికి వాటికి చాలా బాగుంది. ఇలాంటివి టూ తీసుకున్నాను. ఈ టూ మాత్రం దానికంటే కొంచెం తక్కువ కాస్ట్.
దానికంటే కొంచెం తక్కువ కాస్ట్. ఇవి పిల్లల కోసం తీసుకున్నాను. పెద్ద చిప్స్ భోజనం అది చేసినప్పుడు లంచ్ టైంలో కిందన వేసుకొని పెట్టుకోవడానికి అని చెప్పేసి వాళ్ళు భోజనం చేసినప్పుడు పిల్లల కోసం అయితే తీసుకున్నాను ఇవి. ఇవి పిల్లలు భోజనం అది చేసినప్పుడు ఒలిగిపోకుండా పైన నీట్ గా ఉండడం కోసం అని చెప్పేసి ఇంత పెద్ద పెద్దవి తీసుకున్నాను. ఇవి ఫార్టీ రూపీస్ ఎంత పడ్డాయి నాకు. ఇవి తీసుకున్నాను రెండు. పెద్ద బాబుకి సైజు కర్చీఫ్స్ అయితే ఉండాలి. చిన్న బాబు కంటే కొంచెం స్మాల్ సైజు అయితే పెట్టేస్తాను, కానీ పెద్ద బాబుకి అయితే ఈ సైజు ఉండే ఉండాలి కాబట్టి ఒకటి వాష్ చేస్తే ఒకటి వాడుకోవడానికి అని చెప్పేసి ఒక రెండు తీసుకున్నాను. ఇవే అండి. నేను డిమార్ట్కి వెళ్ళి అయితే ఫస్ట్ టైం ఇల్లు షిఫ్ట్ అయ్యాక ఫస్ట్ టైం డిమార్ట్కి వెళ్ళి ఇంతవరకు అయితే తెచ్చుకున్నాను. అన్ని చూసి చూసే తెచ్చుకున్నానండి. బిల్ ఎంత అయిందో చెప్పనా? త్రీ థౌజండ్ అయితే అయ్యింది. త్రీ థౌజండ్ చేంజ్ అయ్యింది. ఇంతవరకు అయితే తప్పనిసరిగా అవసరం కాబట్టి అవసరం అయినంత వరకు మాత్రమే తీసుకొస్తాను. ఎప్పుడు వెళ్ళినా సరే నాకు అట్రాక్టివ్ గా కనిపించేవి తొందరగా అయితే నేను తీసుకోను. ఆలోచించి అది మనకు అవసరం అనిపిస్తే తప్ప నేను అవేమి తీసుకోనండి. అయితే ఎంతవరకు అవసరమో అంతవరకు అయితే నేను పట్టుకొని అయితే డిమార్ట్ నుంచి వచ్చేసాను. ఇంకా మన ఇంట్లో కావాల్సిన వంటకు సంబంధించినవన్నీ కూడా మా వారు తీసుకొచ్చేస్తారు కిరణ్ ట్రేడర్స్ లో. అక్కడ గవర్నర్పేట విజయవాడలో మనకి అవైలబుల్ గా ఉంది అది కిరణ్ ట్రేడర్స్, దాంట్లో తీసుకొస్తారు. అది హోల్సేల్ షాప్ అండి. హోల్సేల్ షాప్ లో తీసుకొచ్చేస్తారు సరుకులు ఏం కావాలన్నా కూడా. మా వారి ఆఫీస్ దగ్గరలోనే అది. కాబట్టి నేను ఇంతవరకు అయితే తీసుకొచ్చుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే గనక సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి తప్పనిసరిగా. నేను తీసుకున్న సామాన్లు అన్ని అవసరమైనవి అయితే తీసుకున్నాను కదా, వీటి గురించి అయితే ఏదైనా కామెంట్ చేయండి. మన వీడియోస్ బాగున్నాయో లేవో కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.